Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధిని చూసి ఓర్వలేకనే వైకాపా నాయకులు సోషల్ మీడియాలో తమపై విమర్శలు చేస్తున్నారని చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మంగళవారం ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ చిత్తూరు నగరం మురుకుంబట్టు సమీపం నందు గల నగరవనంలో మైనర్ బాలికపై హత్యాయత్నానికి పాల్పడిన వ్యక్తి తెలుగుదేశం కార్యకర్త అని అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. వాస్తవానికి ఆ వ్యక్తి వైకాపా పార్టీలో గత ఐదు సంవత్సరాలుగా ఉంటూ చిత్తూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డితో పాటు పలు కార్యక్రమాల్లో పాల్గొన్న సన్నివేశాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయని ఆయనతో ఉన్న ఫోటోలను మీడియా ముందు ఉంచారు. నియోజకవర్గంలో జరిగే అవాంఛిత సంఘటనలకు ఎమ్మెల్యే కారణమంటూ వైకాపా నాయకులు అసత్య ప్రచారం చేయడం సబబు కాదన్నారు. నియోజకవర్గంలోని ప్రజలు అంతా గమనిస్తున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మొదలియార్ సంఘం చైర్మన్ త్యాగరాజన్, చిత్తూరు నియోజకవర్గ అధ్యక్షుడు నవీన్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు లీలావతి, టీడీపీ నాయకులు లోకేష్, కార్పొరేటర్ నవీన్, ఇతర తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఉంటే దాన్ని ఎలా అడ్డుకోవాలని ఇరవై నాలుగు గంటలు మామూలుగానే తండ్రుల ఆస్తులు ఎప్పుడో డీకేటీలు లేదంటే వాళ్ళ ఆధీనంలో ఉన్న భూముల్లో వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత కక్ష కట్టి బ్లాక్మెయిల్ చేసి మా పార్టీలోకి వస్తే మీకు ఆ ప్రాబ్లం పెట్టము అని చెప్పి ఇబ్బందులకు గురి చేసిన మా లెవెన్త్ డివిజన్ కార్పొరేటర్ జయలక్ష్మి వారి ఆస్తిని వారు పోయి మళ్ళీ ఏదో వారికి ఉన్న డాక్యుమెంటేషన్ కావచ్చు లేదా ఇంకొకటి కావచ్చు, వాళ్ళు ఏదో క్లీన్ చేసుకుని మాడి చెట్లు టెంకాయ చెట్లు అని పెట్టకపోతే వాటిని కూడా ఎమ్మెల్యే గారు పేదలకు ఇచ్చిన భూముల్ని అని అంటే ఎమ్మెల్యేకి ఏం సంబంధమయ్యా? నైన్టీన్ సెవెంటీలో నేను పుట్టనే లేదు. వారి తండ్రి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆ భూమికి అర్జీలు ఇచ్చుకొని ఆ భూమిని వారికి ఇచ్చినట్టు ఏవో కొన్ని ఆధారాల మూలంగా వారు మాది మా కుటుంబ ఆస్తి అని వారు పోతే వారికి నాకు సంబంధం అంటే ఎమ్మెల్యే గారు నిద్రపోతున్నాడు, ఎమ్మెల్యే గారు పేదల భూములు కాజేసినాడు అంటూ ఇరవై నాలుగు గంటలు ఎంతసేపు ఎమ్మెల్యే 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 లేదంటే అధికార పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి దానిపైన బూడిద జల్లే పని. మొన్నంతా చూస్తే మా మేనిఫెస్టో పైన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో ఆ మాట ఎందుకు నిలుపుకోలేదని నేను అడుగుతున్నా సూటిగా వారిని. మేము ఏదైతే హామీ ఇచ్చినాం ఎలక్షన్ సమయంలో పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతామన్నాం. ఫస్ట్ నెలనే వెయ్యితో పాటు మూడు నెలలు పెండింగ్ ఉన్న మూడు వేలు కూడా, అంటే టోటల్ ఏడు వేల రూపాయలు అవడం, సెలవు ఉంటే ఒకరోజు ముందే ఇవ్వడం, అలాగే వాలంటీర్లు రెచ్చగొట్టడం, వాలంటరీ సిస్టమ్ లేకపోతే మీకు ఇంటికి పెన్షన్ రాదని, ఈరోజు పెన్షన్లు మేము వాలంటీర్లు లేదు, చాలా అద్భుతంగా సమయానికి వాలంటీర్లకు తీసుకుపోయి డబ్బులు ఇవ్వడంలో తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉంది, ఘన విజయం సాధించినాం. అలాగే మహిళలకి బస్సు ఫ్రీ అన్నాం. ఇదే వ్యక్తి నేను దసరా సందర్భంలో ఆగస్టు పదహైదున కొన్ని బోర్డింగ్స్ వేసి ఉంటుంది, మహిళలకి ఫ్రీ ఉచిత బస్సు అని. ఆయన ఇలాగే ఒక ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా జగన్ గారు ఎక్కడ ఇస్తున్నారు మీరు బస్సు ఫ్రీ అన్నారు. మా ముఖ్యమంత్రి గారు అదే ఆగస్టు పదహైదున మహిళలకి ఫ్రీ బస్సుని ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా తల్లికి వందనం, ఎందరు ఉంటే అందరికి ఇస్తామని మా ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మా యువ నాయకుడు నారా లోకేష్ గారు మరి చిత్తూరులో అయితే ఒకే కుటుంబంలో తొమ్మిది మంది వారిని నేను కలిశాను. మాకు ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు వచ్చిందని ఎంతో ఆనందంగా తెలియజేశాను. అలాగే ఏడు మందికి వచ్చిందని ఒక కుటుంబ సభ్యుల కుటుంబం కుటుంబం చాలా ఆనందం వ్యక్తం చేసింది. ఇద్దరు ముగ్గురు ఉన్న కుటుంబాలు వారికి చదువుకోవాలని ఎంతో ఆశ ఉన్నా ఈరోజు ఉన్న ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ నమస్కారం నమస్కారం. ఏదైతే ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తల గ్యాంగ్ రేప్ అంటూ అనవసరమైన వాట్సాప్ల్లో ట్రోల్స్ చేసుకుంటూ ఈ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందినవాడు అని చెప్పి అందరూ చూపించారు, తెలుగుదేశం పార్టీలో ఉండే వ్యక్తి అని చూపించారు.
పర్పస్ అదేరా.
ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ప్రోగ్రాం అనేది మురకంబట్లో లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు పైన అగెనెస్ట్గా మేనిఫెస్టో పైన వైఎస్ఆర్సిపి ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారో వారితో పాటు పక్కలోనే నిలబడుకొని మీరు బాగా చూడండి, ఈ ప్రోగ్రాంలో క్లియర్గా కనిపిస్తుంది, నిలబడుకో ఉంటాడు.
ఎన్నికి పెట్టి సురేష్ ఇంకా ఎన్నికిరా బాలాజీ కవర్లో
ఈ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధం అని చెప్పి ప్రజల్ని మిస్కమ్యూనికేట్ చేస్తూ వారి దగ్గర ఉన్న కొన్ని సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, ప్రజల్ని మిస్ అంటే అంటే ఈరోజు జరిగిన దీంట్లో నేను నా నోటీస్కి వచ్చిన తర్వాత నేను ఇమీడియట్గా డిఎస్పి గారికి, ఎస్పీ గారికి,
ఎందుకు ఇటు ఇబ్బంది పెడతావు? చెప్పు ఉంటాను. अपना
ఆ పరిధిలో వచ్చే స్టేషన్ సిఐ గారికి, ఎస్ఐలకి నేను ఎమ్మటే ఎవరైనా కావచ్చు ఇటువంటి తప్పు జరిగినప్పుడు ఇమ్మీడియట్గా ఏ పార్టీ అని కూడా చూడకుండా మీరు ఇది తీసుకోవాలి అని చెప్పి నేను చెప్పిన తక్షణం అది ఎక్కడ బయట వచ్చేస్తుందో అని ఇమీడియట్గా ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు గ్యాంగ్ రేప్ అని ఒక టైటిల్ పెట్టి అనవసరంగా తెలుగుదేశం కార్యకర్తల పైన లేదా నాయకులు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అనుకుంటూ లోకల్ అంటే ఎక్కడ కూడా ఏ మెయిన్ టీవీ ఛానల్స్లో రాదు.
చెప్పింది వినాలా? వీడియో చిన్న ఉంది.
ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ, ఎన్నేళ్లుగా ఉంది, ఈ పార్టీని నడిపిన నాయకత్వం అంతా ఎటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల కింద పనిచేసే కార్యకర్తలుగా మేమంతా క్రమశిక్షణగా ఎలా ఉంటాము అనేది ప్రజలకు తెలుసు కాబట్టే ప్రజలు మ్యాండేట్తో గెలిపించారు.
క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.